కాబట్టి దేవునికి స్తోత్రం. ఈ సమయంలో ఒక నూతనమైన వాక్యాన్ని ప్రభు నా హృదయంలో ఉంచినటువంటి తలంపును బట్టి మీ ఎదుట ఈ వాక్యాన్ని అందించడానికి ఇష్టపడుతున్నాను. చదువుకుందాం. మన అంశం ఏంటంటే ధైర్యంగా ఉండుట. ఈ ధైర్యం అనేది ఏం చేస్తుంది మన జీవితాల్లో? ధైర్యం ఏం చేయిస్తుంది చూడండి. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వచనాలు. వెంటనే యేసు ధైర్యం తెచ్చుకునుడి, నేనే భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచెను. హల్లెలూయా. ఈ వాక్యాన్ని బట్టి నేను అర్థం చేసుకుంది ఏంటంటే, ధైర్యము సాహస కార్యాలు చేస్తుంది. ఏం చేస్తుంది? సాహసం చేయరా డింబక అంటారు, టీవీలో వస్తుంటాయి. సాహసం చేయరా డింబక అంటే వాడు ఏం చేస్తుంటాడంటే, చిన్న తీగ మీద సైకిల్ రిమ్ము పెట్టి ఆ రిమ్ము మీద వీళ్ళు నిలబడి పైన మళ్ళీ కర్ర పట్టుకొని సర్కస్ చేస్తూ ఉంటారు. ఈ విన్యాసాలన్నీ ఎక్కడ కనపడతాయి మనకు? సర్కస్లో కనపడతా ఉంటాయి. చిన్న టైర్లో ముగ్గురు ఇరుక్కుపోతారు, దాంట్లో బయటికి అవతలకి వెళుతూ ఉంటారు, విన్యాసాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ విన్యాసాలు మనం చూసి అబ్బా అని చెప్పేసి నోటి మీద వేలేసుకునేట్టుగా చేస్తారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, యేసు ప్రభు వారిని చూసి భూతము భూతము దయ్యమని కేకలేశారు శిష్యులే, ఆయనతో పాటు ఉన్న వాళ్ళే. అంతెందుకు, మనమే ఉన్నాం కదా, సడన్గా నల్లబట్టలుగా వేసుకొని ఇంత పెద్ద నామాలుగా పెట్టుకొని ఎదురు పడితే నేనైనా భయపడతాను. సార్ నేను సార్ వందనాలని కూడా నమ్మరు. ఎందుకని? నీ గెటప్ అది కాదు. యాక్చువల్గా నీ గెటప్ అది కాదు, నీ గెటప్ మారింది, నీ రూపం మారింది, అంత మారింది కాబట్టి నేను భయపడుతున్నా అంతే. యేసు ప్రభు వారు అక్కడ ఏం మారలేదు. ఆయన ఆయన ప్రార్థన చేసుకుని వస్తున్నాడు, తెల్లవారుజాము అయిపోయింది, సముద్రం మీద నడుస్తున్నాడు, వీరు శిష్యులు ముందే వెళ్ళిపోయారు. ప్రభు వచ్చే చూసి అదిగో భూతం భూతం అని అన్నప్పుడు పేతురు ఏం చేశాడు? కేకలేస్తా ఉంటే అప్పుడు ప్రభు ఇలా మాట ఈ మాట చెప్పాడు, ధైర్యం తెచ్చుకున్నది నేనే అన్నాడు. ఆ మాట చెప్పిన వెంటనే పేతురు ఏమంటున్నాడు? నీవు నీవే అయితే నేను కూడా ఏం చేయాలా? నువ్వు ఎట్ట నడుస్తున్నావు నేను అట్టనే నీళ్ళ మీద నడవాలన్నాడు. నడవమని చెప్తే ఏ విధంగా నడవాలి? నడిస్తే ఒకళ్ళు పడిపోతానేమో, ఇలాంటి డౌట్సే లేవు ఆయనకు. ఆయనకున్న ధైర్యం ఏంటి? అక్కడ ప్రభు ఉన్నాడు అంతే. హల్లెలూయా. ఇరవై తొమ్మిది వచనంలో ఆయన రమ్మనగానే పేతురు దోణి దిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్ళ మీద నడిచాడు. హల్లెలూయా. ఆయన రమ్మన్నాడు, వెంటనే యేసు దగ్గరికి పోవాలని ఆయన గురంతా ఏంటి? యేసయ్య దగ్గరికి పోవాలంతే. మనం ఒక గురి కలిగి ఉన్నప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వీటిని పట్టించుకోం.
ఆయన గురి యేసు దగ్గరికి వెళ్ళాలంతే. యేసు దగ్గరికి ఎట్లా వెళ్తున్నాను? పడవ మీద పోతున్నానా, బ్రిడ్జి మీద పోతున్నానా అనే ఆలోచన లేదు చూడండి. నాకు పేతురికి నీళ్ళ మీద నడుచుకుంటూ వెళ్తా ఉన్నాను. సాహసమేనా కాదా? ధైర్యం ఏం చేస్తుంది? సాహస కార్యాలు చేస్తుంది. ఏయ్ గొలియాతుతో దావీదు అన్నాడు, ఈరోజు నీ తల తెగ నరికి వేస్తాను, సైన్యముకు అధిపతి యెహోవా పేరట నేను నీ మీదకి వస్తున్నానని. ఇంత సాహసం ఎట్లా వచ్చింది తెలుసా? దావీదుకున్న ధైర్యం ఒక్కటే, దేవుడే నా ధైర్యం, యేసు ఒక్కడే నా ధైర్యం అనుకో నీళ్ళ మీద నడుస్తున్నాడు. కానీ ఇటు అటు చూసి మునిగిపోయి ప్రభువా నన్ను రక్షించమని కేకలేస్తే అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతుంది? ఫస్ట్ ఫస్ట్ మనకు బాగానే ధైర్యం ఉంటుంది. యేసయ్య అంటే అబ్బా దేవుడు తండ్రి భక్తి చేస్తూనే ఉంటాం. కొన్ని సమస్యలు వచ్చేసరికి ఏమవుతుంది? ధైర్యం కోల్పోతూ ఉంటాం. ధైర్యం కోల్పోకూడదు పిల్లలు, ధైర్యం కోల్పోకూడదు, ధైర్యంగా ఉండాలి. సాహస కార్యాలు చేస్తుంది ధైర్యం. దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో మనం చూస్తే పదిహేడు పద్దెనిమిది వచనాల్లో, అయ్యా ఇందును గూర్చి చింత మాకు లేదు, ఇందును గూర్చి నువ్వు పెట్టిన ప్రతిమ మొక్కకపోతే అగ్నిగుండంలో వేస్తారని చెప్పారు కదా, వేసినా పర్వాలేదు కాక మేమైతే దానికి సాగిల పడేది లేనే లేదు అన్నారంతే. అప్పుడు వాళ్ళు ఒక మాట అన్నారు, ఈ అగ్నిగుండం నుంచి కూడా మమ్మల్ని తప్పించగలిగిన సమర్థుడు మా దేవుడు, నువ్వు పెట్టిన ప్రతిమకు ఆ విగ్రహానికి మేము నమస్కారం చేయమన్నారు వాళ్ళంతే. అందుకు రాజు కోపం వచ్చి మూడో అధ్యాయం ఇరవై రెండు వచనంలో చూస్తే కోపం వచ్చి తీసుకుపోయి ఏడంతల అగ్ని పెద్దగా చేసి అగ్నిలో వేశారు. ఎవరిని? షడ్రక్ని, మేషక్ను, అబేద్నెగోలను అగ్నిలో వేస్తే వారితో పాటు నాలుగో వ్యక్తిగా దేవుడు వాళ్ళ మధ్యలో ఉన్నాడంట. హల్లెలూయా. నాలుగో వ్యక్తిగా అందులో కనబడుతుంటే రాజుకు ఆశ్చర్యం కలిగింది. అయ్యా మనం వేసింది ముగ్గురునే కదా, అందులో నలుగురు కనపడుతున్నారు ఏంటి, వాళ్ళని బయటికి తీయండి అన్నప్పుడు బయటికి చూస్తే కనీసం వెంట్రుక కూడా కాలిపోలేదంట. కారణం ఏంటో తెలుసా? షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ధైర్యం కలిగి సాహసం చేశారు. ఎవరి కోసం? దేవుని కోసం సాహసం చేశారు. దేవుని కోసం సాహసము, ధైర్యం అనేది సాహసం చేపిస్తారు. కాబట్టి మన జీవితాల సాహసం చేయాలి. ప్రార్థనకు రావాలంటే సాహసం చేయాల్సిందే, లేకపోతే ప్రార్థనకు రాలేము తెలుసా? కానుక ఇవ్వాలంటే సాహసం చేయాల్సిందే, లేకపోతే ఇవ్వలేము తెలుసా? దేవుని పని కొరకు మనం ఏదైనా చేయాలంటే సాహసం చేయాల్సిందే. సాహసం చేయకపోతే ఏది మనము చేయలేము. యేసును చూడాలంటే కూడా సాహసం చేయాలి, త్యాగం చేయాలి మనం. ప్రభు ఉండేది భూలోకంలో కాదు, పరలోకంలో. ఆయన్ని చూడాలంటే, ఆయన దగ్గరికి పోవాలంటే మనం కూడా ఏం చేయాలి? సాహసం చేయాలి. పేతురు వలె సాహసం చేస్తే ముందుకు పోతున్నప్పుడు గాలి తుఫాన్లు, ఇరుకు ఇబ్బందులు, కష్ట నష్టాలు, వ్యాధి బాధలు, కష్టాలు ఎన్నో వస్తూ ఉంటాయి. అయినా సరే మన చూపు అంతా ఎవరి మీద ఉండాలి? ప్రభు అయిన యేసు మీద మన చూపు ఉండాలి. ప్రభు అయిన యేసు మీద మన చూపు ఉండాలి. కాబట్టి సాహస కార్యాలు చేయిస్తుంది ధైర్యం.
మన జీవితంలో ఏదైనా ధైర్యం చేస్తున్నామంటే అది సాహసమే తెలుసా? ఒక పని చేయాలంటే సాహసము అంత ఈజీ కాదు కదా. అందుకోసమే లోకంలో మనం చూస్తే లోకంలో యాగం చేస్తారు కానీ త్యాగం ఎవరు చేయరు. యాగం అంటే ఏంటి తెలుసా? దీక్ష పడతారు. దీక్ష పడతారు నలభై రోజులు, వంద రోజులు, రెండు వందల రోజులు దీక్ష పడతారు. కానీ త్యాగం చేసి ఎవరైనా ప్రాణం పెడతాడంటే ఎవడు ప్రాణం పెట్టాడు. కానీ యేసు ప్రభు వారు ఏం చేశాడు? ఆయన యాగంతో పాటు త్యాగాన్ని కూడా చేశాడు. హల్లెలూయా. ప్రభువైన యేసు ఏం చేశాడు? యాగంతో పాటు త్యాగం చేశాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు యాగం చేశాడు. పవిత్రంగా, పరిశుద్ధంగా, నిష్కలంకంగా, పవిత్రంగా ఆయన జీవించాడు. పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నాడు. అదొక యాగం తెలుసా? యాగం చేసి చివరికి త్యాగమే చేశాడు. శిలువలో తన ప్రాణాన్ని సంపూర్ణంగా ఏం చేశాడు? ధారపోశాడు. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం, మనందరి కోసమై తన ప్రాణాన్ని ఆయన ధారపోశాడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము పన్నెండవ వచనం, కావున గొప్పవారితోనే అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును. ఎలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును దారపోసెను, అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయను. అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేసెను అన్నాడు. హల్లెలూయా. ప్రభువైన యేసయ్య నిజంగా మరణము పొందినంతగా తన ప్రాణమును దారపోశాడు. ప్రభువా, నీ చిత్తమైతే నీ తొలగించుమని తండ్రికి ప్రార్థన చేసిన ప్రభువు మరలా ఏమన్నాడు తెలుసా? నీ చిత్తమే సిద్ధించును గాక అన్నాడు. తన చివరి రక్త బిందు వరకు నీ పాపముల కొరకు, నా పాపముల కొరకే, సర్వమానవాళి పాపముల కొరకై ఆయన ధారపోశాడు. అందులో ఏముంది తెలుసా? త్యాగం ఉంది. త్యాగం. దేవుని కోసం మనం ఏం త్యాగం చేస్తున్నాం? అరిమతైన యోసేపు యేసు దేహం నాకు ఇవ్వమని చెప్పేసి తెగించి త్యాగం చేసి తను ఏం చేశాడు తెలుసా? యేసు దేహాన్ని తీసుకుపోయి సమాధిలో పెట్టాడు. బర్నబా అనే వ్యక్తి తన పొలాన్ని అమ్మివేసి సంఘములో ఉన్న విశ్వాసులకి అవసరం ఉంటుంది కదా, వాళ్ళకి పంచిపెట్టాయి అని పేతురు దగ్గర తీసుకొచ్చి తన ఆస్తినంతా అమ్మేసి పేదలకు సహాయం చేయమని చెప్పేసి దైవజనుడు పేతురుకు తీసుకొచ్చి తన ఆస్తిని చేశాడు, త్యాగం చేశాడు. అపోస్తుల కార్యముల మాట చదువుదాం. అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు అని ఒకడు ఉండెను. ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడని అర్థమిచ్చు బర్నబా అని పేరు పెట్టి ఉండిరి. ఇతడు భూమి గలవాడై ఉండి దాన్ని అమ్మి దాన్ని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టాడని. చూసారా, తనకున్న పొలాన్ని అమ్మేశాడు. ఎవరి కోసము? పేదవారి కోసం. తన పొలాన్ని అమ్మి పేదలకు ఇచ్చి పెట్టండి అయ్యా, పేదలకు ఇవ్వండి అయ్యా అని చెప్పేసి సేవకులు తీసుకొచ్చి ఇచ్చేశారు. నిజమే ప్రియులారా, హెచ్చరిక పుత్రుడు యోసేపు ఆయన పేరు అసలుకు అతనికి మరి ఒక పేరు పెట్టబడింది, బర్నబా అని పేరు పెట్టబడింది. ఈ బర్నబా ఎవరో తెలుసా? పౌలు భక్తుని ఆదరించిన బర్నబా ఈయన. ఈ బర్నబా తన భూమినంతా అమ్మేసి పేదలకు ఇచ్చాడు.
అందుకే సంఘములు ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే తలా ఒక చేసుకొని ఆ వ్యక్తికి ఏం చేయాలి? మనం సహాయం చేయాలి. అది విశ్వాస లక్షణం. బర్నబా చేసిన పని భూమిని అమ్మేశాడు, అంటే త్యాగం చేశాడు. కొంతమంది అంటుంటారు ప్రార్థన చేద్దాంలే బ్రదర్ అని. ప్రార్థన కాదు నువ్వు చేసేయాల్సింది. ప్రార్థనతో పాటు ఏం చేయాలి? తగిన సహాయం కూడా. దాన్నే త్యాగం అంటారు. నువ్వు తినేది ఇంకొకరు పెడుతున్నావు అంటే దాని అర్థం ఏంటి? త్యాగం అంటే అదే. మన కడుపులోకి పోవాల్సిన ముద్ద నీ బిడ్డకో నీ కొడుకో పెడుతున్నావు అంటే అర్థం ఏంటి? అందులో ఏముంది? త్యాగం ఉంది తెలుసా? ఒక తల్లి తన పిల్లల కోసం త్యాగం చేసిన రీతిగా యేసు ప్రభు వారు మన కొరకై శిలువలో త్యాగం చేసి తన ప్రాణమును పెట్టి నిన్ను నన్ను రక్షించిన ప్రభు కొరకై మనం ఈ లోకంలో ఎట్లుండాలి? ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా సాహస కార్యాలు చేస్తూ అన్ని విషయాల్లో ధైర్యంగా ఉంటూ మనం ఈ లోకంలో ముందుకు కొనసాగుదాం. దేవుడు అలాంటి కృపను, అలాంటి ధైర్యమును మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.